సాంప్రదాయ వైద్యాన్ని ప్రపంచానికి చేరువ చేసేందుకే జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని మహబూబాబాద్ జిల్లా ఆయుష్ ఇన్ఛార్జ్ డాక్టర్ కిరణ్ కుమార్ అన్నారు. స్థానిక లయన్స్ క్లబ్లో 10వ జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ ఆయుర్వేద దినోత్సవం సందర్భంగా రోగులకు ఉచితంగా ఆరోగ్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఆయుర్వేదంపై పలు కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పించామని అన్నారు.
ఇంతకుముందు మనం ఈ ఆయుర్వేద దినోత్సవాన్ని తిథుల ప్రకారంగా జరుపుకునేవాళ్ళం. అంటే ధనత్రయోదశి నాడు, అంటే దీపావళికి 2 రోజుల ముందు వచ్చే త్రయోదశి నాడు మనం దీన్ని జరుపుకునేవాళ్ళం. ఎందుకంటే ధన్వంతరి ఆవిర్భావ దినోత్సవంగా దాన్ని చెప్పుకుంటాం. ఆ సందర్భంగానే మనం ఆయుర్వేద దినోత్సవాన్ని మనం చేసుకునేవాళ్ళం. అయితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈ ఆయుర్వేదానికి, ఆయుర్వేద దినోత్సవానికి ప్రాచుర్యం బాగా పెరిగిపోతున్న దృష్ట్యా విదేశాలలో ఈ తిథులు అనుసరణ లేదు కాబట్టి ఒక తేదీ నిర్ణయించాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిర్ణయించి 23 సెప్టెంబర్ని ఆయుర్వేద దినోత్సవంగా మనం ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా ఈ సంవత్సరం నుంచి మనం 23 సెప్టెంబర్ని ఆయుర్వేద దినోత్సవంగా మనం వేడుక చేస్తున్నాం.